ఓం శ్రీ హనుమతాయై నమః. నమస్తే భక్తులారా, స్వాగతం చెబుతున్నాం మా యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది శక్తి, భక్తి, జ్ఞానం, నమ్మకానికి ప్రతీత అయిన శ్రీ ఆంజనేయ స్వామి జన్మదినం హనుమాన్ జయంతి గురించి. హనుమాన్ జయంతి అంటే కేవలం పండుగ కాదు, ఒక శక్తి, ఒక స్ఫూర్తి, ఒక జీవన మార్గం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం హనుమంతుని జన్మగాథ, ఆయన బల శక్తి విశేషాలు, హనుమాన్ జయంతి పూజా విధానాలు, ఈ రోజున హనుమంతుని భజనలు ఎందుకు చేయాలి, ఆయనకు సంబంధించి కొన్ని అరుదైన విశేషాలు. ఇక మన వీడియో మొదలు పెడదాం. హనుమంతుడు ఎలా జన్మించాడో తెలుసా? అంజనాదేవి అనే అప్సరసకు ఒక శాపం వల్ల భూమికి వచ్చి తపస్సు చేసింది. ఆమె తపస్సుతో సంతుష్టుడైన వాయుదేవుడు ఆమెకు ఒక పవిత్రమైన బిడ్డను ప్రసాదించాడు. అదే మన ఆంజనేయుడు. అందుకే ఆయనను వాయుపుత్రుడు, ఆంజనేయుడు, మారుతి, బజరంగబలి అని పిలుస్తారు. హనుమంతుని బాల్యం అసాధారణం. ఒకరోజు ఉదయం సూర్యుడిని ఒక ఫలంలా భావించి ఆకాశంలోకి దూకాడు. అంతటి శక్తి, ఆత్మవిశ్వాసం చిన్న వయసులోనే ఉన్నవాడు. ఇది చూసిన దేవతలు భయపడ్డారు. ఇంద్రుడు వజ్రాయుధంతో అతనిని తాకగా హనుమంతుడు నిచ్చెన కొట్టుకున్నాడు. అప్పుడు వాయుదేవుడు కోపంతో గాలిని ఆపేయడంతో ప్రపంచం శ్వాస తీసుకోలేకపోయింది. దేవతలందరూ వచ్చి హనుమంతునికి అనేక వరాలు ఇచ్చారు. ఇవి ఆయన్ని అమరుడిని, శక్తిమంతుడిని చేశాయి. ఇప్పుడు రామాయణంలో హనుమంతుని పాత్ర గురించి తెలుసుకోబోతున్నాం. హనుమంతుడు కేవలం బలవంతుడు కాదు, భక్తిలో శ్రేష్ఠుడు. శ్రీరాముని సేవ కోసం తన జీవితం అర్పించాడు. సీతమ్మను శోధించి లంకాదహనం చేసి లక్ష్మణుడికి సంజీవని తీసుకొచ్చిన గొప్ప వీరుడు. ఆయన నిష్కల్మష భక్తికి మనందరికీ ఆదర్శం. ఇప్పుడు మనం హనుమాన్ జయంతి ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం. ఈ రోజున భక్తులు హనుమాన్ మందిరాలకు వెళ్తారు. హనుమాన్ చాలీసా, సుందరాకాండ పారాయణం చేస్తారు. కొంతమంది ఉపవాసం ఉంటారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తారు. హనుమంతునికి బెల్లం, అంజలి, మదపత్రాలు సమర్పిస్తారు. ఈ రోజు ఆయనకు అర్పించే ప్రార్థనలు మనలో ధైర్యాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. మీకు తెలుసా హనుమంతుని గురించి కొన్ని ఆసక్తికర విషయాలు? హనుమంతుడు ఇప్పటికీ జీవించి ఉన్నారని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి.
ఆయన హిమాలయాల్లో తపస్సు చేస్తున్నారని కొంతమంది మునులు నమ్ముతారు. ప్రతి మంగళవారం, శనివారం హనుమంతుడికి ప్రత్యేకంగా పూజ చేస్తే వైద్య సమస్యలు, దోషాలు తొలగిపోతాయని అంటారు. హనుమంతుని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే ఆత్మవిశ్వాసం, నిష్కల్మష సేవా భావన, భయాన్ని జయించగలే ధైర్యం, నిజమైన భక్తి ఎలా ఉండాలో. ఈ హనుమాన్ జయంతి రోజు మన మనస్సులో భక్తిని నింపుకుందాం. హనుమంతుని ఆశీస్సులతో జీవితం మెరుగుపరుచుకుందాం. జై హనుమాన్. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో రాయండి. మరియు ఇలాంటి మరిన్ని భక్తి సంబంధిత వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై బజరంగబలి.